New Delhi Varanasi Vande Bharat express రైల్లో ఊహించని ఘటన ఎదురైంది. రైలు ఇంజిన్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో మార్గమధ్యంలో ఆగిపోయింది. ఆ రైలు అక్కడి నుంచి ముందుకు కదలలేదు. చివరకు మరో రైలు ఇంజిన్ ద్వారా వందే భారత్ రైలును సమీపంలోని స్టేషన్ వరకు లాక్కెళ్లారు. రైలు ఇంజిన్లో సాంకేతిక లోపం తలెత్తడంతో తాజాగా ఉత్తరప్రదేశ్ ఇటావా జిల్లాలోని భర్తానా రైల్వే స్టేషన్ సమీపంలో ఆగిపోయింది. సమాచారం అందుకున్న రైల్వే టెక్నికల్ బృందం సంఘటనా స్థలానికి చేరుకుని వందే భారత్ రైలు ఇంజిన్లోని సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించారు. అయితే వారి ప్రయత్నాలు ఫలించలేదు. దీంతో ఆ మార్గంలో వెళ్లాల్సిన పలు రైళ్లు కూడా ఎక్కడికక్కడ ఆగిపోయాయి. చివరకు 3 గంటల తర్వాత మరో రైలు ఇంజిన్ను తెప్పించారు. దాని ద్వారా వందే భారత్ రైలును భర్తానా రైల్వే స్టేషన్ వరకు లాక్కెళ్లారు. ఈ ఘటన వల్ల వందే భారత్ ట్రైన్లోని ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడ్డారు. కంపార్ట్మెంట్స్లోని ఏసీలు పనిచేయకపోవడంతో ఉక్కపోతతో అల్లాడిపోయారు. చివరకు వందే భారత్ ట్రైన్లోని సుమారు 750 మంది ప్రయాణికులను ఇతర రైళ్లలో వారి గమ్యస్థానాలకు చేర్చారు. వందే భారత్ ట్రైన్ను మరో రైలు ఇంజిన్ ద్వారా లాక్కెళ్లిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.